తండ్రి, ఈ లూకా సువార్తను మేము ధ్యానం చేస్తుండగా మాకు అర్థం అవడానికి సహాయం చేయండి. అందరూ చెప్తారా? యేసయ్యా మాకు అర్థం కావడానికి సహాయం చేయండి. ఉపదేశకునికి అవసరమైనటువంటి జ్ఞానమును, వినువానికి అవసరమైనటువంటి వివేకమును దేవుడు అనుగ్రహించి దీవించునుగాక. దేవుని ఆత్మ మన మధ్య పనిచేయునుగాక. బోధించు నాకు, విను మీకు, మనందరికీ ఈ వాక్య భాగము ఆశీర్వాదంగా మారునుగాక. ఈ సంవత్సరం అంతా లూకా సువార్తను ధ్యానము చేస్తుండగా ప్రభువు ప్రతి ఆదివారము మనకు తన కృపలను విస్తరింపచేసి మనము గ్రహింపలేని గొప్ప సంగతులను దేవుడు మనకు నేర్పించునుగాక. యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. లూకా సువార్త ఇంగ్లీష్లో గాస్పల్ అకార్డింగ్ టు లూక్ అని ఉంటుంది. లూకా ప్రకారము రాయబడినటువంటి సువార్త, లేకపోతే లూకా చే రాయబడినటువంటి సువార్త లూకా సువార్త. సువార్తలు 4 ఉన్నాయి: మత్తయి, మార్కు, లూకా, యోహాను. మత్తయి, మార్కు, లూకా, యోహానులు యేసుక్రీస్తు వారి జీవితాన్ని గురించి మనకు నేర్పిస్తూ ఉన్నాయి. సాధారణంగా ఒక వ్యక్తి వచ్చి, అయ్యా నేను యేసయ్య నమ్ముకున్నాను, నేనేమి చదవాలి మొదట అని అడిగితే వారి స్థితిని బట్టి మేము ఒక్కొక్క సువార్తను చెప్తాము చదువుకోమని. వ్యాధులతో సమస్యలతో ఒకరు మా దగ్గరకు వచ్చి, అయ్యా నేను మొదట ఏం చదవాలి అని అంటే నేను వాళ్ళతో చెప్పే మాట ఏంటి అంటే మార్కు సువార్త చదవండి అని చెప్తాను. ఎందుకు అంటే మీకు మార్కు సువార్త చదవగానే ప్రారంభం నుండే అనేకమైన అద్భుతాలు, స్వస్థతలు, దేవుని యొక్క శక్తిని గురించిన అనేకమైన విషయాలు ఉంటాయి. నేను యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని గురించి నేను పరిశీలన చేస్తున్నాను. నేను ఏం చదవాలి అంటే నేను వాళ్ళతో చెప్తాను యోహాను సువార్త చదవండి అని. ఎందుకంటే యోహాను సువార్తలో యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వము గురించి అనేక మర్మమైనటువంటి విషయాలు యోహాను సువార్తలో రాయబడి ఉన్నాయి. యేసుక్రీస్తు వారు నిజముగా ఎలాగ దేవుడు, దానికి రుజువేంటి అని నేను చదవాలనుకుంటున్నాను. నేను మొదట ఏం చదవాలి అంటే మత్తయి సువార్త చదవమని చెప్తాను. ఎందుకు అంటే పాత నిబంధనలోని అనేకమైన ప్రవచనాలు మత్తయి సువార్తలో నెరవేరడం, వాటిని మత్తయి రాయడము మనకు కనబడుతుంది. ఈ 4 సువార్తలలో లూకా సువార్త 3 కారణాలను బట్టి ప్రత్యేకమైంది. ఆ 3 కారణాలు ఏంటి అంటే చూడండి, 4వ వచనాన్ని చదువుదామా? రైట్, మొదటి 4 వచనాలు చదువుదాం.
ఘనత వహించిన తెయోఫిలా, ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకొని ఉన్నారు గనుక నీకు ఉపదేశించబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. లూకా అనేటువంటి వైద్యుడు, ఒక డాక్టర్, ఆ దినములలో ఉన్నతమైన చదువు చదివి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దేవుడిగా తెలుసుకున్నారు. ఒక శాస్త్రజ్ఞుడు తన పరిశోధన చేసిన తర్వాత దేవుడు ఉన్నాడు అని తప్పకుండా ఒప్పుకుంటాడు. సృష్టిని కానివ్వండి, సృష్టిలో జరుగుతున్నటువంటి విషయాలు కానివ్వండి, మనిషిని గురించి కానివ్వండి, ఒకడు పరిశీలనగా తెలుసుకుంట వలన దేవుడు నిశ్చయంగా ఉన్నాడు అని జ్ఞానులు చెప్తారు. లూకా ఎంతో ఉన్నతంగా చదువుకున్నాడు. ఉన్నతమైనటువంటి దేవునిని తన జీవితంలో తెలుసుకున్నాడు. యేసుక్రీస్తు వారే నిజమైన దేవుడు అని గ్రహించి అపోస్తులైన పౌలుతో కలిసి సేవ చేశాడు. మనం అపోస్తుల కార్యాలను ధ్యానం చేసినప్పుడు మేము అనేటువంటి పదము మనము గమనించగలం. అపోస్తులైన పౌలుతో పాటు నేను కూడా ప్రయాణము చేశాను అని లూకా చెప్పడాన్ని మనం చూస్తాం. లూకా తన వైద్య వృత్తిని వదిలిపెట్టి దేవుని సేవ చేయడము ప్రారంభించాడు అపోస్తులైన పౌలుతో కలిసి. ఆమేన్ చెప్పండి. లోకమంటది డాక్టర్ అది ఉన్నతమైన చదువు అని. కానీ లూకాను అడిగితే లూకా అంటాడు, దేవుని సేవ చేయుట వైద్యుని కంటే లేకపోతే వైద్య వృత్తి కంటే గొప్పది అని చెప్తాడు. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినప్పుడు థెయోఫిలా అనేటువంటి వ్యక్తికి, ఒక గ్రీసు దేశస్థుడికి ఈ పత్రికను రాసి పంపిస్తూ ఉన్నాడు వైద్యుడైనటువంటి లూకా. థెయోఫిలా అంటే ఆ పేరుకు అర్థము దేవునిని ప్రేమించువాడు. థెయోఫిలా అంటే ఏంటి చెప్పండి? దేవునిని ప్రేమించువాడు. థెయో అంటే దేవుడు, ఫిలా అంటే ప్రేమించుట, దేవునిని ప్రేమించే వ్యక్తి.
దేవునిని ప్రేమించే వ్యక్తికి లూకా ఈ పత్రికను రాస్తూ ఉన్నాడు. మీతో చెప్పనివ్వండి, దేవునిని ప్రేమించే మీకు దేవుడు ఈ పత్రికను అందిస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్దామా? ఈ గ్రంథాన్ని, ఈ సువార్తను మనం చదివినప్పుడు దేవునిని ఇంకనూ తెలుసుకోవడానికి, దేవునిని ఇంకనూ ప్రేమించడానికి ఈ వాక్య భాగం మనకు కారణము అవుతుంది. ఈ వాక్యము మనకు నేర్పిస్తుంది దేవుడు మన జీవితంలో ఎలాంటి గొప్ప కార్యాలు చేశాడో, దేవుడు మనల్ని మొదట ఎలాగ ప్రేమించాడో ఈ గ్రంథము మనకు చెబుతూ ఉంది, ఈ సువార్త మనకు తెలియచేస్తూ ఉంది. నేను ఇందాక మీతో చెప్పాను, 3 కారణాలను బట్టి ఈ సువార్త మిగిలిన సువార్తలకు ప్రత్యేకమైంది అని. అందులో మొదటిది 4వ వచనం ఇలాగ చెబుతూ ఉంది, నీకు ఉపదేశించబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవి అని రాస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. యేసుక్రీస్తు వారు ఒక కథ కాదు. యేసుక్రీస్తు వారు కల్పించబడినటువంటి వ్యక్తి కాదు. యేసుక్రీస్తు వారు మనుషుల చేత చేయబడిన దేవుడు కాదు. ఆయన నిజముగా దేవుడై ఉన్నాడు. ఆయన భూమి మీదకు ఆయన దిగి వచ్చాడు. ఆయన మనుషుల మధ్య జీవించాడు, బోధించాడు, శ్రమపడ్డాడు, మరణించాడు, మరణమును గెలిచి లేచిన దేవునిగా ఉన్నాడు. ఇది మనుషులు కల్పించబడినటువంటి కథ కానే కాదు. యేసుక్రీస్తు వారిని గురించి వివేకానందుల వారు ఇలా చెప్పారు. ఆయన ఏమని చెప్పాడు అంటే, యేసుక్రీస్తు వారు ఈ కాలంలో జీవించి ఉంటే, లేకపోతే నేను ఆయన కాలంలో జీవించి ఉంటే, నేను నా రక్తముతో, నా గుండెలోండి ప్రవహించే రక్తముతో ఆయన పాదాలు కడిగి ఆయనతో ఉండి ఆయనకు సేవ చేసేవాడిని. యేసుక్రీస్తు వారు గొప్పవారు అని చెప్పాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. భారతదేశం అంతా వివేకానందుల వారు గొప్పవారు అని చెప్తే, వివేకానందుడు ఏమని చెప్తున్నాడు? యేసుక్రీస్తు వారు గొప్పవారు అని చెప్తున్నారు. యేసుక్రీస్తు వారి గురించి బైబిల్లో మాత్రమే రాయబడి లేదు. ఇశ్రాయేలు చరిత్రలో యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడి ఉంది. జోసెఫస్ అనేటువంటి చరిత్రకారుడు యేసుక్రీస్తు వారి గురించి ఇశ్రాయేలు యొక్క చరిత్రలో వివరముగా రాస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తి అని, ఆయన అద్భుతాలు చేశాడని, యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి మరణించాడని జోసెఫస్ తన చరిత్ర గ్రంథములో రాసి ఉన్నాడు. అది నేటికి కూడా ఆ గ్రంథానికి ఒక విలువ అనేది ఉంది.
ఆ తర్వాత రోమా చరిత్రలో కూడా యేసుక్రీస్తు వారి జీవితాన్ని గురించి వ్రాయబడి ఉంది. యేసుక్రీస్తు వారు ఏ విధముగా ఒక బోధకునిగా ఉన్నాడో, ఏ విధముగా అనేకులు ఆయనను వెంబడించారో, ఏ విధముగా యూదులు ఆయన మీద నేరము మోపారో, మనుషుల ఒత్తిడి వలన పిలాతు నిరపరాధి అయిన యేసుక్రీస్తు వారిని సిలువకు అప్పగించారో అది రోమీయుల చరిత్రలో కూడా రాయబడి ఉంది. ఎందుకు అంటే రోమీయుల చరిత్రను బట్టి ఎవరికైనా మరణ శిక్షను విధిస్తే వారు ఏం చేయాలి? ఆ పత్రికను రోమాలో ఉన్నటువంటి చక్రవర్తికి పంపించాలి. చైనా వాళ్ళ గ్రంథాలలో కూడా, చరిత్ర గ్రంథాలలో యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. రెండవది, మొదటిది ఏంటి చెప్పండి? ఇది నిశ్చయముగా జరిగింది. ఇక్కడ పైన ఇంకొక మాట కూడా మీకు చూపిస్తాను చూడండి. 4వ వచనంలో వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకొన్నారు అని చెబుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారి గురించి 4 పుస్తకాలు మాత్రమే కాదు, అనేకులు యేసుక్రీస్తు వారి గురించి తెలియచేస్తూ ఉన్నారు. కానీ మీతో చెప్పనివ్వండి, మనకు ఈ గ్రంథమే, ఈ 4 సువార్తలే మనము నమ్మదగినవిగాను, ఇవి ఇందులో రాయబడినవి సత్యమైనవి గాను అవి గుర్తించడం జరిగింది. ఆమేన్ చెప్పండి. మీరు ఖురాన్లో చూస్తే యేసుక్రీస్తు వారి గురించి ఖురాన్లో కూడా చాలా విషయాలు చెప్పబడ్డాయి. అందులో ఒకటి ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు పుట్టగానే మాట్లాడడం ప్రారంభించాడు అని. రెండవది, ఆయన మట్టి తీసుకొని పావురాలుగా తయారు చేసి వాటిలోనికి తన శ్వాసను ఊదినప్పుడు ఆ మట్టితో చేయబడినటువంటి ఆ ముద్దలు పావురాలుగా మారాయి అని ఖురాన్లో కూడా రాయబడి ఉంది. కానీ మనము దానిని అంగీకరించట్లేదు. ఎందుకని? పరిశుద్ధ గ్రంథములో ఏది సత్యమో అది మాత్రమే వ్రాయబడి ఉంది. దేవుడు అలా చేయగలడు, కానీ దేవుడు అలాగా చేయలేదు. అలాగా జరిగి ఉంటే అవి వ్రాయబడి ఉండేవి. బైబిల్ గ్రంథములో దానిని చూసిన వారు ఎవరైతే ప్రత్యక్ష సాక్షులుగా ఉన్నారో వారు రాసినటువంటి సంగతులను మాత్రమే మనము తీసుకొని ఇది దేవుని మాట అని పలుకుతూ ఉన్నాము. తర్వాత మాట చూడండి, రెండవ ప్రత్యేకత, లూకా సువార్తను గూర్చిన రెండవ ప్రత్యేకత.
వాటన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న నేనును అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు జీవించారు, కానీ ఇవన్నీ ఆయనే చేశాడా? ఇవన్నీ ఈ కార్యాలన్నీ ఆయనే చేశాడా? లేకపోతే అభిమానంతో రాసేశారా? లూకా అంటున్నాడు, నేను యేసయ్య మీద అభిమానంతో ఇవి రాయలేదు, ఆయన చేసిన క్రియలను నేను తరచి ఇది నిశ్చయముగా ఇవి జరిగాయని గ్రహించి నేను రాస్తున్నాను అని చెబుతూ ఉన్నాడు. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. ఎందుకు అంటే లూకా యేసుక్రీస్తు వారు శిలువ మరణ పునరుద్ధానాల తర్వాత రక్షించబడిన వ్యక్తి. లూకాకు యేసయ్య ఎవరో నేరుగా తెలియదు, నేరుగా చూడలేదు, నేరుగా వినలేదు. కానీ లూకా ఏం చేస్తున్నాడు అంటే పరిష్కారముగా తెలుసుకుంటూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఎలాగ పరిష్కారంగా తెలుసుకోవడం అంటే, తరచి తెలుసుకోవడం అంటే, నేను పరిశోధించాను, నేను ఎంక్వైరీ చేశాను, నేను అనేకులతో మాట్లాడాను. ఇప్పుడు ఉదాహరణగా యేసయ్య 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచాడు. అవి 12 గంపలు మిగిలాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఈయన? వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు. నిజంగానే ఇక్కడ అలా జరిగిందా? యేసయ్య 3 రోజులు బోధించాడా? యేసయ్య ఇలానే ఆహారాన్ని అద్భుతంగా చేశాడా? వాళ్ళు దాన్ని చూసిన వారందరూ అవును అని చెప్పినప్పుడు లూకా దానిని వ్రాస్తూ ఉన్నాడు. ఏవైతే పరిష్కారముగా తెలుసుకున్నాడో, తరచి గమనించాడో, సాక్షులు ఏవైతే పలికారో వాటిని రాస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ గ్రంథము మొదటిగా నిశ్చయముగా జరిగినవి మాత్రమే వ్రాయబడిన సంగతులు, రెండవది తరచి పరిష్కారముగా తెలుసుకున్న సంగతులు, మూడవది వరుసగా వ్రాయబడిన సంగతులు. మీరు మార్కు సువార్త చదివితే, మీరు మత్తయి సువార్త చదివితే కొన్ని విషయాలు ముందు వెనుకగా వ్రాయబడ్డాయి. కానీ లూకా సువార్త మాత్రము వరుస సంఘటనలు వరుసగా వ్రాయబడ్డాయి. హల్లెలూయా. కాబట్టి ఈ 3 కారణాలను బట్టి లూకా సువార్త ప్రత్యేకమైంది.